కళ్యాణ రామ, తనువు సోకింది, సీతమ్మ ఒడిలో.
ఓ మాట ఓ సీత ఓ బాణమన్నావు, ధర్మానికే నీవు దైవాన్ని అన్నావు.
మాకు మేము తెలిసిన అది మనము ఇలాగే తయారు చేయించడానికి కోరుకున్నాము. చేయించారు, జరిగింది. పూర్వ వైభవం వచ్చింది అని నిజంగా ఇవాళ చాలా ఆనందంగా ఉంది. అందరూ వస్తున్నారు. ఇదివరకటి కంటే ఎక్కువ మంది జనాలు కూడా కనిపిస్తున్నారు. ఇక్కడ చాలా బాగా జరుగుతున్నది. ఇలా దీన్ని ఇంకలా కొనసాగించాలి అని ఈ వీధి వాళ్ళందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా సాయి గారు ఇవాళ ఇక్కడ కోలాటాలు కానీ భజన బృందాన్ని కానీ తీసుకొచ్చారు, గుర్తులు వేయించారు. అంతా అంటే మనం అనుకున్న కంటే చాలా బాగా జరుగుతున్నది. రథం కొత్తది రావడం తోటి వీధిలో అందరికీ కూడా దాని మీద మళ్ళీ ఇంట్రెస్ట్ పెరిగింది, భక్తి పెరిగింది. అందరూ వచ్చి జాయిన్ అవుతున్నారు, వాళ్ళు చేయూతని అందిస్తున్నారు. అందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా ఆ స్వామి వారికి ఎప్పటికీ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు, దీనికి నన్ను వినియోగించుకున్నందుకు వారికి నేను ఎప్పటికీ ఎప్పటికీ రుణపడి ఉండాను. ఆయన కరుణా కటాక్షాలు ఎప్పటికీ ఇలాగే ఉండాలని. జై jagannath. జై jagannath.
స్వామి.
జై
విన్నారు కదండి, ఒక మంచి సంకల్పంతో మేడం గారు చాలా కృషి చేసి మనకి ఇంత బాగా పూర్వ వైభవాన్ని మేడం గారే కాదు ఇక్కడ మన వాళ్ళందరూ కష్టపడి చాలా జయప్రదం చేశారు. ఇలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాలు మరికొన్ని చేయాలి, ఇలాంటి ఉత్సవాలు ఇంకెన్నో జరగాలని కోరుకుంటూ నేను మీకు thank you madam. Sir, ఈ ఉత్సవం ఇంత బాగా జరుగుతుంది, మీరైతే కోలాటం నేర్పించి అందరికీ ముగ్గులు పెట్టి ఇది చాలా వైభవమే కాదు ఎంతో విభిన్నమైన సాంప్రదాయ శైలిని కూడా చూపించారు. దీనికోసం దీని పట్ల మీ అభిప్రాయం, అలాగే ఈ పండగ గురించి మీ కృషి కోసం మాకు చెప్పండి.
జై శ్రీరామ్. నా పేరు సాయి. నేను ఇక్కడ కిరాణా షాప్ నడుపుకుంటున్నాను. కానీ నాకు ఈ కోలాటం నేర్పించి స్వామిని ప్రతి ఒక్కరికి దగ్గర చేయాలనేదే నా కోరిక. అందుకు నా కోలాటం సభ్యులు ఇంచుమించు నూట యాభై మంది ఉన్నారు. ఈ నూట యాభై మందిని ఈరోజు తెప్పించి ఆడించాలనుకున్నాను. కానీ తగ సమయం చాలక ఒక వంద మందితో కోలాటం ఆడింది. ఏంటంటే స్వామికి నృత్యం అనేది ఒక ఉపచారం అన్నమాట. ఆ నృత్యాన్ని మనం ఇస్తున్నాం, స్వామికి నృత్యాన్ని ఇస్తున్నాం. అదేవిధంగా నాకు మేడం గారు తయారు చేసిన రథాన్ని చూసి ఇంకెంతో ఆనందం కలిగి నా రాముడు చెప్పిన విధంగా నువ్వు ఇంకా చేయాలి, నీ తరపున నువ్వేమైనా చేయాలనిపిస్తే అప్పుడు తిరువీధులో తిరుపతిలో ఉన్న తిరువీధులు ఎలాగంటే అలా ప్రతిదీ నా ముగ్గులు కావాలి, ముగ్గులు నాకు అందం కావాలనేసి ప్రతి వీధిలో ఎక్కువ ఖర్చు అయినప్పటికీ అందరూ నాకు నా కోలాటం సభ్యులు అందరూ సహాయపడ్డారు. అదేవిధంగా నా వీధిలో ప్రతి ఒక్కరూ నాకు సహాయపడి నువ్వు ముందు నువ్వు ముగ్గులు వెయ్యి, మేము ముందు ఉంటావు, నువ్వు కార్యక్రమాలు ఏవైనా మేము ఉంటాం, ప్రతి ఒక్కరు నా వెనకుండి ఈ కార్యక్రమం అందరూ నన్ను నడిపించారు. ఇది నేను ఒక్కడనే చేసింది కాదు, నేను ఒక్కడనైతే ఏ ఒక్కరూ చేయలేరు. స్వామి దయ ఉండాలి, వీధిలో సంఖ్య వీధిలో వాళ్ళ దయ ఉండాలి మనకి. సో కాబట్టి ఈ వీధిలో అందరితోని ఈ పూర్వ వైభవాన్ని తాకలు ఏంటి, నా చిన్నప్పుడు ఇంకా వైభవం జరిగేదట, నాకు తెలియదు. కానీ అంత వైభవాన్ని తీసుకురావాలని నేను ప్రయత్నం చేశాను. అంత వైభవం వచ్చిందని నేను అభిప్రాయపడుతున్నా. మరి అందరికీ మా వీధిలో వాళ్ళకే తెలియదు వచ్చిందో లేదని విషయం. కానీ ఇదే విషయాన్ని ఇదే విషయం ప్రతి సంవత్సరం మనకు రావాలి. ప్రతి సంవత్సరం ఇంకా పూరి తర్వాత ఇదే ఉన్నది అనే మనది పేపర్లోకి వెళ్ళాలి. ఎందుకంటే పూరి నుంచి వచ్చిన విగ్రహాలే మనం వాడుతున్నాం ఇక్కడ, అది అందరికీ తెలిసింది. అంటే పూరి తర్వాత మన రథయాత్ర కూడా అంత ఘనంగా జరగాలి. కాబట్టి ఆ విషయం జరగడం కోసం, ఆ యాత్ర జరగడం కోసం నా వంతు కృషి ఎంతైనా ఎంతైనా నేను స్వామి కోసం ఉన్నానంటే అందరికీ చెప్పుకుంటున్నాను. ఏవైనా కార్యక్రమాలు నాకు ఈ విధంగా ఉన్నాయంటే నన్ను కలవండి, వచ్చి నేను ప్రతిదానికి మా సభ్యుల్ని పెట్టి నేను ప్రతిదాని విషయంలో దేవుడి విషయంలో మాత్రమే కోలాటం నేను కంపల్సరీ చేస్తాను. దానికి ఎవరి దగ్గర ఎటువంటి రుసుము తీసుకోను. నేను స్వామి కోసం మా జీవితాలు అంకితం చేస్తాను. ఆ విధంగా స్వామి కార్యాలు ఎక్కడున్నా, ఏ స్వామి మన రాముడు కృష్ణుడు ఎవరైనప్పటికీ స్వామి కార్యం ఉందంటే మా కోలాటం మీద రెడీగా ఉంటాం మేము. స్వామి కార్యాన్ని చే చేయడం రెడీగా. అదేవిధంగా ఈ ఏడు రోజులు కూడా మన గుడసన్న గుడి దగ్గర గుడసన్న గుళ్ళ వద్ద ఏడు సంస్కృత కార్యక్రమం అంటే భరతనాట్యము, భజన, మిగతా కచేరీ ఇవన్నీ ఏడు రోజులు అక్కడ పెడుతున్నామంట. కాబట్టి అందరూ వచ్చి ఆ కార్యక్రమాన్ని చూసి కూడా మా యొక్క ఈ రథయాత్ర కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారని అందరినీ మనసారా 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 కోరుకుంటున్నాను. జై జగన్నాథ, జై జగన్నాథ.
సార్ మీ పేరే చెప్పండి.
నా పేరు సాయి. నేను ఈ కాపు వీధిలో ఉంటున్నాను. నా పేరు కలపత్తి సాయి. నాది కాపు వీధిలో ఉంటున్నాను. కాపు వీధిలో నేను ఒక మెంబరు. అందుకే అందరూ నాతో పాటు అందరూ ఉన్నారు. నా సైన్యం చాలా ఎక్కువ. రాముడికి ఎంత ఉందో నాకు రాముడు సైన్యం. కాబట్టి నేను రాముడు కాదు, నేను ఆంజనేయ స్వామి. వీళ్ళందరూ నా సైన్యమే.
జై జై శ్రీరామ్.
విన్నారు కదండి, సాయి గారు కోలాటం నేర్పిస్తారు.
బాగుంది. లాస్ట్ పట్టింది బాగుంది.
అలాగే ఇక్కడ ఈయన ఆంజనేయ స్వామి అన్నారు, కానీ మా అందరికీ అన్న, మేము ఎప్పుడు అడిగినా సరే ఆయన వంతు స్వ- కృషి చేసి మా అందరినీ చాలా కలుపుకుంటూ వెళ్ళే మనిషి. ఇలాంటి మంచి మనిషి ఇంకెన్నో కార్యక్రమాలు చేసేలా ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను.
మా వీధిలో ఉండడం మాకు అదృష్టం.
అండి, నా పేరు బెల్లం శ్రీహరి. నేను దాసన కాపీ వాస్తవ్యుని. నేను
గజపతి నగరం బెల్లాన శ్రీనివారు గారు విజయవాడ నుంచి.
నా పేరు బెల్లం శ్రీహరిని. నేను దాసన కాపీ సభ్యుని. గత నలభై సంవత్సరాలు బట్టి ప్రతి సంవత్సరం చూస్తున్న రథయాత్ర. కానీ ఈ రథయాత్ర కొంచెం నూతన ఉత్సాహాన్ని ఉరికల్పించేలా ఉంది. కొత్త రథం వచ్చింది, కొత్త కోలాటం, కొత్త నృత్యాలు, కొత్త వైభవం, కొత్త రంగవల్లులతోని వీరంతా ముగ్ధ మనోహరంగా చాలా బాగా ఆహ్లాదకర వాతావరణం ఉంది. పూరిలో ఎటువంటి ఎలా జరుగుతుందో మనం చూడలేదు. కానీ పూరి తర్వాత విజయనగరం కూడా అదే అంతే ప్రాముఖ్యత సంతరించుకుంది కనుక మందరూ చాలా సంతోషంగా ఉంది. ఈ విజయనగరం వాస్తవంలో నేను కొంత సంతోషంగా ఉంది. నాతో పాటు అందరూ మా కుటుంబ సభ్యులు, మా దాస సభ్యులు అందరూ ఇది చాలా అదృష్టం భావిస్తున్నాం. అలాగే మా పిన్ని గారు, మా తమ్ముడు సాయి కళాకారుల సంఘానికి చెందిన వారు కూడా వాళ్ళ యొక్క పూర్తి సహకారం అందిస్తున్నారు. వాళ్ళ నృత్యాలు, కోలాహలం అన్నీ ఏర్పాటు చేసి తనదైన శైలిలో ప్రత్యేక సంతరించుకుని మన దాసంపేట కాపీకి ఒక ప్రత్యేక సంతరించుకుని ఎంతో వైభవం చేస్తున్నారు. వాళ్ళకి సంతోషం.
విన్నారు కదండి, న్యూస్ స్టూడియో ఛానల్ తరఫున ఈరోజు మనం చేసిన కవరేజ్. ఒక మనిషి సాయం చేస్తే, ఒక మనిషి ముందుకు వస్తే వంద చేతులు ముందుకు వస్తాయి అని చెప్పడానికి ఇదే ప్రత్యక్ష సాక్ష్యం. కొత్తగా ఏర్పాటైన రథం, ఆ రథంతో పాటు జరుగుతున్న కోలాహలం, అదే కాకుండా ఇక్కడ పుర ప్రజలు ప్రతి ఒక్కరూ సహకరించారండి. ముగ్గుల దగ్గర నుంచి ఉత్సవం వరకు ఇదిరా ఉత్సవం అనేటట్టు చేశారు. ఇలాంటివి మరికొన్ని జరగాలి, ఇంకా ఇలాంటి ఉత్సవాలు ఎన్నో జరుపుకోవాలి. అవన్నిటినీ మనం ఇలాగే చూపిద్దాం. న్యూస్ స్టూడియో ఛానల్ తరఫున యాంకర్ సంతోషి.